This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని విశ్వవిఖ్యాతమైన లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారికి అనిల్ కుమార్ కుటుంబ సభ్యులు స్వయంగా మగ్గం మీద నేసిన పట్టు చీర సమర్పించబోతున్నారు. దాన్ని రామాంజనేయులు పద్మశాలి ఇంట్లో మూడు రోజులు నిష్టంగా నేసి సమర్పిస్తున్నారు. ఇది ఎంత వాళ్ళ ఇంట్లో, గుడి పక్కనే ఉన్న వాళ్ళ ఇంట్లో ఈ చీర నేసి అమ్మవారికి సమర్పించడం అనిల్ కుటుంబ సభ్యులు చేస్తున్న ఒక గొప్ప కార్యక్రమానికి తన వంతుగా సహాయ సహకారాలు అందించడం ఎట్లాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది వ్యాపారి రామాంజనేయులు గారు ఉన్నారు పద్మశాలి. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
రామాంజనేయ, నేను జ్యువెలర్ షాప్ ఇక్కడ మహంకాళి టెంపుల్ దగ్గర, లాల్ దర్వాజా మహంకాళి. మాకు రిలేషన్ ఆయన అనిల్, మా బ్రదర్ అవుతాడు. ఆయన చెప్పింది కాబట్టి మేము టూ ఇయర్స్ నుంచి ఇక్కడ అమ్మవారికి పట్టు చీర నేస్తామంటే నేను ఈ సౌకర్యాన్ని కల్పిస్తున్నాను. హ్యాపీగా ఉంటుంది అన్న. ఇది మూడు రోజులు పడుతుంది. మేము రూమ్ ఇస్తున్నాము, ఫుడ్ పెట్టిస్తాము. ఇక్కడ పండుకుంటా అంటే ఇక్కడనే రూమ్ కూడా ఇచ్చేస్తున్నాము. ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి అయితే నేను ఆనందం మంచిగా హ్యాపీగా అనిపిస్తుంటుంది అన్న. ప్రతిసారి ఇట్లా ఇలాగే ఈ కార్యక్రమం ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇది పన్నెండు ఒకటి అవుతుంది. బాజా భజంత్రులతోటి ఇంటికాడ నుంచి అమ్మవారికి సమర్పిస్తాము మేము. నేనైతే అనుకునే అవుతున్నాయి. దగ్గర దగ్గర నేను ఇప్పుడు ట్వెల్వ్ ఇయర్స్ నుంచి అమ్మవారి దగ్గరనే ఉంటా, పక్కకి వెళ్ళి అక్కడనే ఉంటా నేను. నేను ఆరతి ప్లేట్లు కూడా దగ్గర దగ్గర ఎనిమిదేళ్ళ నుంచి హారతి, ఈరోజు మహారతి ఉన్నది, మహారతి నేనే చేపిస్తాను ప్రతిసారి. మహారతి అంటే దగ్గర దగ్గర వెయ్యి మంది ప్లేట్స్ ఇస్తాము, అవన్నీ హారతి ఇస్తాం అన్నమాట రా రాత్రికి. అనిల్ మాకు ఈ సౌకర్యాన్ని కల్పించినందుకు ఆయనకి వసతి గృహము అవన్నీ ఇచ్చినాము. ఇవన్నీ అనిల్ మాకు ఈ మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు ఇక్కడ నేను నేనికి ఇచ్చినాము. వాళ్ళ ఇంటికాడికి వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి పట్టు వస్త్రం తీసుకు అమ్మవారికి సమర్పిస్తాము. బాజా భజనతో అనిల్ కుటుంబానికి మంచి జరగాలని కోరుకుంటున్నాం మేము. ఈడ ఇక్కడికి వచ్చినాకనే నాకు మగ్గ గురించి తెలుసు. ఇంతకుముందు అంటే మేము సిటీలోనే ఉండే కాబట్టి మాకు ఆ వివరాలు అయితే. నా పేరు రామాంజన్, ఫాదర్ పేరు సీతారాములు, మమ్మీ పేరు కృష్ణవేణి. సింహవాహిని మహంకాళికి మాత్రం దగ్గర దగ్గర నేను పుట్టినప్పటి నుంచి ఇక్కడనే ఉన్నా కాబట్టి మహా ఇక్కడ వచ్చిన పబ్లిక్ని చూస్తే మాత్రం చాలా చాలా పబ్లిక్ ఉంటారు. దగ్గర ఒక రెండు లక్షల దగ్గర పబ్లిక్ ఉంటారు. మళ్ళీ పోతరాజుది ఉంటుంది సోమవారం, ఒక వారం మొదలు ఘటాలు తీస్తాము. తర్వాత ఆదివారం బోనాలు, తర్వాత పోతరాజుది రంగప్రవేశం ఉంటుంది, తర్వాత రంగప్రవేశం ఉంటుంది సోమవారం. ఇప్పటి నుంచి ఇక్కడ ఈ రూమ్ ఇట్లనే పెట్టియాలని నేను అనుకుంటాను. నేను టూ ఇయర్స్ నుంచి మాత్రం అదే అనుకున్నా. ఇంతకు మళ్ళీ ఇట్లా లేకుండా ఇప్పుడు ఇంకా మంచిగా చేసిద్దామని ప్లాన్ చేస్తాను. అమ్మవారికి పట్టు చీరని yellow colour border green colour sari సమర్పిస్తున్నా అమ్మవారికి.